ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ మరియు పురుష వశీకరణ కూడా చేయబడును. ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీతో మాట్లాడాలి అని వచ్చానమ్మా. నీ మీద నాకు చాలా కోపంగా ఉంది తల్లి. నా మీద భక్తి నిజమైతే నేను చెప్పేది రెండు నిమిషాలు విను. వెంటనే ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, ఏడుకొండల స్వామిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద నీకు అంత కోపం అని అనుకుంటున్నావా? అవును తల్లి, ఎన్ని రకాలుగా నీకు ధైర్యం చెబుతున్నా సరే నువ్వు మళ్ళీ మొదటికే వస్తున్నావమ్మా. పిరికి దానిలా చాలా భయపడిపోతున్నావు, ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలు పంపిస్తున్నాను. బిడ్డ ధైర్యంగా ఉండు, నేను ఉన్నాను కదమ్మా, అంతా నేను చూసుకుంటాను అని చెబుతున్నాను. అయినా సరే అవన్నీ కూడా విననట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావు. నాకు ఈ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు, ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలు పడలేకపోతున్నాను అని నువ్వు చాలా ఆందోళన పడిపోయి భయపడిపోతున్నావమ్మా, చాలా బాధపడిపోతున్నావమ్మా. నేను నీకు చెప్పేది ఒకటే తల్లి, నువ్వు ఏ విషయంలోనూ కూడా భయపడవద్దు తల్లి. నీ వెనకే నేను ఉన్నాను, నేను ఉంటున్నాను. ఏం జరిగినా అలా చూస్తూ ఉండు. ఆఖరికి నీకు అంతా మంచే జరుగుతుంది. భగవంతుడు నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యడు తల్లి.
ఇలా ఎన్నో రకాలుగా నీకు ధైర్యాన్ని నూరిపోస్తున్నానమ్మా. నువ్వు అవేమీ కూడా పట్టించుకోకుండా నీ మనసుని ఎంతో కంగారు పెట్టేసుకుంటున్నావు. నీ మనసుని ఆందోళనకి గురి చేసేస్తున్నావు. ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు. నువ్వు ఎంతో బాధపడుతున్నావు. నిద్రాహారాలు మానేశావు. అవే ఆలోచనలతోటి వచ్చిన కష్టం పోతుందా లేదా, ఈ సమస్య తీరుతుందా లేదా అనే భయంతో ఆందోళనతోటి ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదా తల్లి, ఇదంతా కూడా కర్మఫలమమ్మా, ఒక్కసారిగా పోదు కదా తల్లి. ఇప్పుడు నీకు ఒక సమస్య వచ్చింది, వచ్చిన వెంటనే ఎలా పోతుందమ్మా? ఒక్కసారి ఆలోచించు. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నానమ్మా. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు, పెద్ద కష్టమే అయినా సరే నేను నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. నేను ఎన్నో సందేశాలు పంపిస్తున్నాను. వాటిని విని నువ్వు ధైర్యంగా ఉంటావు అని, మంచి జరుగుతుంది అనే ఆలోచనలతో ఉంటావు అని నీకు ధైర్యం మాటలు చెబుతున్నాను. అయినా కూడా నువ్వు వాటిని పట్టించుకోకుండా మనసుని కష్టపెట్టేసుకుంటున్నావు. చాలా బాధపడిపోతున్నావు తల్లి. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను వినమ్మా, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది తల్లి. ఆ కష్టాన్ని నేను తీసివేస్తున్నాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఎన్నాళ్ళు కూడా నువ్వు ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు పడ్డావు. నువ్వు ఇలా బాధపడటానికి కారణం నువ్వు పడిన కష్టాలే కారణం. నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ చిన్న కష్టాన్ని కూడా నువ్వు భరించలేకపోతున్నావు, అది నాకు తెలుసమ్మా. అందుకనే చెబుతున్నాను నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి అని. నువ్వు ఎక్కువగా ఆందోళన పెట్టేసుకుని బాధపడిపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా? గురించే కాదు, నీ కడుపున పుట్టిన బిడ్డల గురించి, నీ ఇంట్లో వారి గురించి, నీ వెనకాల నీ పెద్దవాళ్ల గురించి, అందరి గురించి కూడా నువ్వు ఆలోచించాలి. వాళ్ళందరూ బాగుండాలి అంటే ముందు నువ్వు బాగుండాలి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి. ఇవన్నీ కూడా నీలో ఉండి నువ్వు ధైర్యంగా ఉంటే, నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే ఆ కష్టాలు వెళ్ళిపోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతిదీ కూడా భయపెడుతుంది. అదే ఎదుర్కొంటే కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి. ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు. దిగాలుగా ఉండటం వలన నీ కుటుంబంలోని వారు కూడా దిగాలుగా ఉంటున్నారు. పరిస్థితి చూసి ఒక్కసారి ఆలోచించు. వారు ఏదైనా సరే నిన్ను చూసే నేర్చుకుంటారు. దిగాలుగా ఉంటే అమ్మ ఇలా ఉంటుందే అని వారు కూడా దిగాలుగా ఉంటారు. తల్లి, వారి కోసమైనా సరే నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలి. బాబా ఉన్నారులే, అంతా బాబా చూసుకుంటారులే అనే మనోధైర్యం నీలో కలగాలి తల్లి. నేను ఉన్నాను కదమ్మా, నీకు సహాయం చేయటం కోసమే నేను ఉన్నాను తల్లి.
నీ ఇంట్లోనే ఉన్నాను, నీ పక్కనే ఉంటున్నాను. నువ్వు అది గ్రహించలేకపోతున్నావు. నేను నీ పక్కన ఉండి నీకు వచ్చిన కష్టం కొంచెం కొంచెం తీసివేస్తున్నానమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇక నీ కష్టకాలం పూర్తయిపోయిందమ్మా. ఇక నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు. చనిపోవాలి అన్న ఆలోచనలు అస్సలు రానివ్వద్దు తల్లి. తొలగిపోయే సమయంలో కష్టం ఎక్కువగా బాధిస్తుంది, మరింతగా బాధ పెడుతుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత బాధ అనుభవిస్తున్నాను అంటే ఈ కష్టాలు తొలగిపోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నీది అదే పరిస్థితి అమ్మా. కష్టాలు నిన్ను ఎంతో బాధిస్తున్నాయి అంటే అవి తొలగిపోయే సమయం వచ్చేసిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందమైన సంతోషకాలం ఆరంభమైంది తల్లి. నీ బాబా తండ్రిని చెబుతున్నాను కదమ్మా, సాయినాథుడు ఎన్నడూ కూడా నీకు అబద్ధం చెప్పడు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో. నా జీవిత చరిత్రని పఠించు, నా విభూదిని ధరించు. ప్రతి క్షణము కూడా ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు. ఏదైనా పోరాడి నీ కష్టాలు వెళ్ళగొట్టుకునే మార్గాలు నీకు కనిపిస్తాయి తల్లి. ఏమీ దిక్కు తోచటం లేదు అన్న సమయంలో నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా మీద వేసేసే. నువ్వు అలా కూర్చుని ఉండు అంతే. నా శరణాగతి పొందు, నా పాదాల వద్దే శరణు వేడుకో, అంతేగాని నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమోనని నా ఆజ్ఞ లేకుండా ఏదీ చేయవద్దు తల్లి. నువ్వు ఏదైనా చేయాలి అన్నా నా దగ్గర చీటీలు వేసి చేయి తల్లి. దాని ద్వారా నేను నీకు చెబుతాను తల్లి, ఇది చెయ్యి, లేకపోతే వద్దు అని నీకు సమాధానం ఇస్తాను. పరిహారం చెయ్యమ్మా, లేదు వద్దు అంటే అలా నిశ్చలంగా కూర్చో తల్లి. నేను చూసుకుంటానమ్మా. నీకు ఏది చేస్తే మంచి జరుగుద్దో అదే నీకు చేస్తానమ్మా. ఇలా నా బిడ్డల జీవితాలు ఎంతో మందికి చేశాను. అటువంటప్పుడు నా బిడ్డవైన నీకు చెయ్యకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవేనమ్మా. బాబా చేయడేమోనన్న అనుమానం అస్సలు వద్దు, అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండు తల్లి. అంతా మంచే జరిగేలా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదా నీ కష్టకాలం అంతా పూర్తయిపోయింది అని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే మీ జీవితంలో ఉంటాయి. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారికి ఎలా ఉంటే వారి జీవితం బాగుంటుందో ఉండేలా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రమూ కూడా బెంగ పెట్టుకోవద్దు. ఈ కష్టాలు సమస్యలు చూసి భవిష్యత్తే లేదా అని భయపడిపోతున్నావు. అలాంటిదేమీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు, అవి తప్పకుండా తొలగిపోతాయి. వాటి స్థానంలో తప్పకుండా సంతోషాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకుని ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా ఉన్నాడు కదమ్మా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు? అంతా నేను చూసుకుంటాను. మరి ఈ సందేశం విని నీ మనసుని ప్రశాంతం చేసుకుంటావు అని అనుకుంటున్నాను. సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.